ఓం శ్రీ సాయిరామ్. 2019వ సంవత్సరం నవంబర్ నెల సనాతన సారథిలో కుప్పం విజయమ్మ గారి వ్యాసము మనసెరిగిన మాధవుడు. సాయిరామ్. చింతలలోనే దాగియున్నది చిన్మయం. కష్టాలు కడగండ్లు మమ్మల్ని చుట్టుకుని జీవితాన్ని అస్తవ్యస్తం గావిస్తున్నా ఇవి కదిలిపోయే మేఘాలు, స్థిరంగా ఉండవు. నేను స్థిరంగా మీ వెంట జంట ఉన్నానుగా అని ప్రభువు ధైర్యాన్ని ప్రసాదిస్తూ మా జీవిత నౌకను నడుపుతూనే ఉన్నారు. హృదయ సారథి అయి తమ సాన్నిధ్య సౌభాగ్యాలతో అలరిస్తూనే ఉన్నారు. ప్రచండ మారుతమునైన పారద్రోలి ప్రశాంతి అందించే ప్రతివాసుడు చెంతనే ఉండగా చింతలెందుకని మేము నిండు విశ్వాసంతో భక్తితో ముందుకు సాగుతూ వచ్చాం. ప్రభు మద్రాసు ఏం చేశారంటే నా డైరీ వారి ప్రక్కనే ఉండేది. ఒక్కరోజు మేము భయమేల మనకు బాబా ప్రక్కనే ఉండునంతవరకు అని పాట పాడుకుంటూ ప్రభు సన్నిధి చేరుకునేసరికి వారు చిరునవ్వులు చిందిస్తూ నా డైరీలో ఏదో రాస్తున్నారు. పాదాభివందనం ఆచరించి వారి పాదపద్మముల చెంత సేదతీర నవ్వుతూ వారే స్వయంగా చదువును ఆరంభించారు. వేడగలేదు మేడలను, వేడగలేదు పసింది కొండలను, కూడని శక్తి నిమ్మనుచు కోరగలేదు, గృహస్థ ధర్మమందోడక నిల్చు యోగ్యతయు ఉత్తమ ధర్మ పదైక చిత్తం వేడితి వీనిని వసగబేని మరే గతి సాయి సత్ప్రభో. అట్లా మృదుమధురంగా రాయుతంగా వారు గానం చేస్తుంటే, ప్రభు నేను ఏనాడు మేడలు మిద్దెలు కోరలేదే, మరెందుకు ఈ శోధన అని దీనార్దినే ప్రశ్నింప, చింతలలోనే చిన్మయం ఉంది, నిజసారం ఇందులోనే ఉంది, దైవం ఇందులోనే దాగి ఉన్నాడని సెలవిచ్చారు. సత్యమైన మాట సాయి మాట. మేరు పర్వతమే నీవైన పరుచుకొని పారేది సెలయేరునే అన్నట్లుగా ఆర్తితో వారి పాదారవిందాలను ఆశ్రయిస్తే వదలక పీడక వారు మనలో నిండిపోతారు. ఆ మహదానందం పరమానందం లౌకిక భోగాల్లో సుఖమయ జీవనంలో లభించదు. ప్రభు ఏది చేసినా మన మంచికి అన్న మాటను ఎంత మాత్రము మరువరాదు. స్వామి వేంచేసిన సమయంలో అక్కయ్య గారి ఇల్లు మాకు అందాల బృందావనం, వైకుంఠధామం. ఒకరోజు మేము వెళ్ళేసరికి ఇందివరశ్యాముడు సాయిగోపాలుడు దివాన్పై ఆశీనులై ఏదో చదువుతున్నారు. బ్రహ్మ కడిగిన ఆ పాదకమలములను కళ్ళకద్దుకొని శిరస్సుపై దాల్చి వందన సహస్రం ఆచరిస్తుంటే ప్రభు నా చేతికి డైరీని అందించారు. ఈ డైరీ నా పాలి ప్రాణ స్నేహితుడు. ప్రభువును దర్శించిన క్షణం నుంచి వారు మాతో జరిపిన సంభాషణలు, వారి సన్నిధిలో జరిగిన సంఘటనలు అన్నీ అందులో నింపుకున్నాను. ఎప్పటికప్పుడు ఆ దివ్య స్మృతులు గుర్తు చేస్తూ మధురములను అందిస్తూనే ఉంటుంది. ముత్యాలాంటి వారి అక్షరాలు బంగారాలాంటి సందేశాన్ని అందించాయి. వినదు జగంబు మా మొరలు విన్నను తీర్పతలంపయంచినన్ వనరదు శక్తి ఈ సకలముంగల ఎట్టి మహాత్ముడి వయంచనము నమ్ముకొంటి భవదంగ్రి యుగంబును సాయి సద్గురు ఘన కరుణాంతరంగిత అఖండవు ప్రేమాన్విత హరి అని చదువుతూ వారి మ్రోల నేను మృదుల చెట్టులా వ్రాల స్వామి సుశీలమ్మ, నిన్న రాత్రి ఆమె బంధువులు స్నేహితురాలు ఏమన్నారో అడుగు అన్నారు. ఇంకా సాయిబాబా సాయిబాబా అని పరిగెడుతున్నావే, ఆయన నీ కష్టాలు తెచ్చాడా, మా గురువు గారి దగ్గరకు రా అని తల తినేశారు స్వామి అన్నాను గద్గద స్వరంతో. నువ్వేమన్నావు అని ప్రశ్నించారు అక్కయ్య గారు. మా స్వామి మహిమ, వారి దివ్య ప్రేమ మీకు చెప్పినా అర్థం కావు, అడుగడుగునా మమ్మల్ని ఎలా రక్షిస్తున్నారో మీకు తెలియదు అని వారిని గట్టిగా మందలించాను. దీనికి ఈ జన్మకు బుద్ధి రాదని వెళ్ళిపోయారని నేను మా అక్కయ్య గారికి చెప్తుంటే లోకులు కాకులు అంటూ ప్రభు దున్నపోత ఈ పద్యం రాసుకో అన్నారు. సాయిరామ్.
Example.
పవిత్రమైనటువంటి భాగవతము.
Bhagavatam stands an example.
Bhagavatam చెప్పేది ఏమిటి? బాగా అవుతాము అనే.